హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మీకు ముందు ఒకటి కనపడుతుంది కదా చూడండి, ఎంత బాగుందో కదా, కానీ చీకటిగా ఉంది కదా. ఒక్క నిమిషం ఆగండి. మా తమ్ముడైతే వచ్చేసాడండి బండి తీసుకొని. పొద్దునానికి పోయి ఇప్పుడు వచ్చాడు. చీకటిగా ఉందండి అంతా. ఇదిగోండి, ఇదే అండి మేము చేసే బేరం. ఏంటా మా బేరం ఏంటి, మా బేరం ఏంటి అడిగారుగా, ఇదే మనం మేము చేసే బేరం. భూచక్ర గడ్డ. ఇదిగోండి భూచక్ర గడ్డ మాట. ఇది బాగా హైట్ ఉంటుంది అండి. ఆ హైట్ కట్ చేసి పెట్టాడు అక్కడ. ఇదిగోండి ఇక్కడైతే పేపర్స్ అవన్నీ పెట్టుకుంటాం. ఇంకో చక్కెర కత్తి, ఇదైతే మైకు. ఇంకొకసారి నేను ఫుల్ వీడియో చూపిస్తానండి నేను. దుర్గా ఇవాళ బేరం కాలేదా? సామానంగా కూడా అక్కడ ఇటు చూడే ఎలా పడితే అలా కట్ చేస్తున్నాడు. ఇదిగోండి పొద్దున్న కట్ చేసి బ్యాస్ కట్ అయిందంట. చీకట్లో అయితే వాన కూడా వస్తుందని చెప్పని మొత్తానికి ఇదే అండి మా బేరం. అలాగే ఇంకొక బేరం కూడా పెట్టాము, అది కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు చీకటిగా ఉంది కదా, ఇంకో బేరం కూడా ఉందండి మేము చేసేది, అది కూడా చూపిస్తాను నేను రేపు పొద్దున. బాగా వణుకొచ్చేస్తుందండి, చలి అయితే బాగా వేస్తుందన్నమాట. అసలు వీళ్ళ తాడులతో చక్కగా కట్టేసుకున్నమాట. పేపర్ కూడా వేసాడు. ఇంకోండి ఏడుపు ఆఫ్ చేసి ఆఫ్ చేసి ఆఫ్ చేసుకొని ఇప్పుడు రాగానే ఏడ్ చేస్తుంది ఇంకా మా పాప.
లైట్ లైట్ నాకు మాత్రం నిన్ను వదిలేయాలనుకుంటా తల్లి, ఆడు మాకే మా అమ్మ
నేను ఆట ఆడుతుంటే వెళ్ళిపోయావు నువ్వు అని ఒక్కటే ఏడుతుందండి మా పాప అయితే.
అసలు చెవులో
ఇంకా ఆడు ఆడు
ఎందుకు వెళ్తుంది?
వదిలేసి వెళ్ళిపోయావు. నేను మీ కూర్చుంటుంటే నాకు చెప్ప పెట్టుకొని వదిలేసి వెళ్ళిపోయావు నువ్వు. ఎందుకు ఎడుతున్నావు అమ్మా?
దా
ఎందుకు ఎడుతున్నావే అమ్మా?
ఇదే అండి మా పాప.
ఎందుకు ఎడుతున్నావు అమ్మా? అందరూ ఉన్నారు కదా,
వాళ్ళ అమ్మ అంటే అంత ప్రేమ. పెద్దమ్మ కూడా ఆగినా సరే
అందరూ ఉన్నారు కదా, పెద్దమ్మ ఉంది, అమ్మమ్మ ఉంది, అందరూ ఉన్నారుగా.
అమ్మ అమ్మే కానీ ఎంతమంది ఉన్నా సరే కన్న తల్లి ప్రేమ ఎవరు కదా, ఎంత ఇచ్చినా సరే.
ఇగో నీకోసం పప్పలు తెచ్చాను చూడు.
ఎందుకండి పప్పలు తీసుకొచ్చారు. చింతలు నవ్వుతుందా దెబ్బదా?
ఇగో
ఓయ్ ఇదిగోండి జంతికలు అవి కొనుక్కొచ్చారు.
ఇదిగో
వావ్, ఓ పప్పుల మిఠాయి దుకాణం పెట్టొచ్చండి ఇవాళ. ఇది ఉప్పాకు ఒకసారి కవర్.
ఇదిగో
ఇంకొకటి ఓర్ని కేకుల దుకాణం తీసుకొచ్చారండి ఈరోజు.
సరిపోలా, నిన్నేం ఏడిపించాను నేను? ఆ పప్పలు తెస్తే అయ్యానుగా.
పొట్లాలు ఇటుపక్క.
ఇదిగోండి ఇవైతే ఎండు చేపలు అన్నమాట.
ఒక్క ముక్క చెప్తే నువ్వు వెళ్ళతో నన్ను వద్దమ్మా నేను వస్తానమ్మా అంటావు కదమ్మా, అందుకే చెప్పుకోకుండా పారిపోయా.
ఏ రొయ్యలు ఇవి, రొయ్యి పొట్టా రొయ్యలా?
రొయ్యలు చెప్ అగ మళ్ళీ ఆడితే నేను ఈసారి
రొయ్యలండి. ఇదిగోండి ఇవైతే కడ్డీలు మాట.
సన్న కడ్డీలు.
ఏవే
ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నం ఒకటే వండాము, కర్రీస్ ఏం లేవు, కూరగాయలు అన్నీ అయిపోయాయి అన్నాం కదా.
ఏం చేసింది
ఇదిగోండి కర్రీస్ అయితే షాప్ కాడికి వెళ్ళి అయితే అక్క వాళ్ళు అయితే కొనుక్కొచ్చారు, ఈ ఊర్లోనే కొనుక్కొచ్చారండి. ఇదిగోండి మా అక్క అయితే పచ్చడి అయితే వేసేసుకుంటుంది. ఏం పచ్చడి అది?
గోంగూర
ఏ చూపించు. గోంగూర, గోంగూర పచ్చడి అంటే అండి, కానీ చూడడానికి ఏంటి ఇలాగుంది.
మిక్సీ పడితే అంతే వస్తుంది.
ఇంకా మిగిలిందంతా రేపు చూపిస్తామండి. మొత్తం చీకటి అడిపోయింది, పది అవుతుంది టైము.
ఇదిగోండి మా చెల్లి చేసిందిగా పప్పు చెక్క తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఇస్తుందన్నమాట. అయ్యో చీకటిగా కనపడుతుంది చిన్న తల్లి. అదిగోండి పప్పు చెక్క తిను. అయ్యో అంత చిన్న ముక్క పెట్టాలమ్మా, అంత పెద్ద ముక్క పెట్టేస్తారా?
అందుకే పని అయింది కదా అమ్మ, అందుకే
అందుకే అమ్మ పెద్దగా ఉంది కాబట్టి పెద్ద ముక్క పెట్టాలా? సూపర్ అమ్మ నువ్వు.
అమ్మో డబ్బు డబ్బు.
హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one village స్వాగతం.
హాయ్, నేను ఆగులా.
మాట్లాడు
హాయ్, ఇప్పుడు
పంచుకున్న మాట. నువ్వు మెక్కే ఈ లోపల
ఇవన్నీ
వీడియోలు ఎంత అయితే ఆఫ్ చేసామండి.
అప్పుడు మా అమ్మలు
ఇగో వెనక కనపడుతుంది కదా, అదే మాట భూచక్ర గడ్డ మేము అమ్మేది.
ఏది తాతని పక్క జరగమని
వానైతే బాగా వస్తుందండి, అందుకే లోన పెట్టాం. అవన్నీ గాలి ఆడేటట్టుగా పెట్టాం ఇగోండి.
అయితే ఇలా కూర్చొని ఆడుకుంటూ ఉంటే ముత్తలమ్మ నామనమ్మ సైకిల్ ఎత్తుకొని వెళ్ళిపోయాను. జంగు చదువుతున్నా నాకు చెప్పుకున్నా పిల్లోళ్ళు. అందుకే ఒక పెద్ద బొబ్బులు ఉంటా
వెళ్ళిపోయి ఏం తీసుకొచ్చారు అమ్మలో? ఏం తీసుకొచ్చారు అమ్మలో?
అప్పుడు
పప్పల దుకాణం తీసుకొచ్చారండి. ఇదిగోండి చూడండి, అన్ని పప్పలే. మా పాపకైతే ఈరోజు పండుగే. ఒకటి తింటావా అన్ని తినేతావా?
అన్నిటినీ
ఇంకో విషయం అండి, మీకు వెనక బ్యాక్గ్రౌండ్ లో కనపడుతూనే ఉంటది. అగండి, అదే బూజుగడ్డ కాదు, భూచక్ర గడ్డ.
మూసుకేద నాకే అర్థం కావట్లేదు.
నీకే అర్థం కావట్లేదు, మాకు అర్థమవుతుంది. అది అది భూచక్ర గడ్డ అండి, మీకు అందరు తెలిసే ఉంటది, చాలా మంది చూసే ఉంటారు, తినే ఉంటారు కూడా.
మళ్ళీ నువ్వే బుస్కెట్ బుస్కెట్ గడ్డ బుస్కెట్ గడ్డ
టేస్ట్ అయితే కొబ్బరి లాగా ఉండిద్దండి, క్యారెట్ లెక్క కొబ్బరి లెక్క.
ఒక్క నిమిషం మాట.
కొన్ని అయితే బాగా తీయగా ఉంటాయి, అసలు పంచదార అవసరం లేదు.
ఇంకొక బేరం కూడా పెట్టామని చెప్పాం కదా, ఇదండి ఇంకొకటి. ఇదిగోండి ఇవి మాట
మనకు ఒక బొబ్బులు
ఇస్తా నాగు.
మళ్ళీ వస్తాననుకో తీసుకుంటా.
ఇదిగోండి కత్తిరి కూడా
మనకు ఒక బొబ్బులు
ఇవే ఉన్నాయి అనుకోవద్దండి, ఒక పెద్ద బస్తానే ఉన్నాయి సరుకు అయితే.
లోన. ఇంకా మేము ఇవి బెలూన్సే కాదు, ఇదిగోండి నేను కుప్పలా పోసి చూపిస్తాను ఏంటి ఇవి అని అనుకుంటారుగా.
బెలూన్స్ మాట.
ఒక వీడియో పెట్టి చూపిస్తా ఉన్నాగా మేము ఏం చేస్తామో మాటలతో చెప్తే సరిపోదు, చేసి చూపించాలి కదా. అందుకే అండి చేసైతే వీడియో అయితే పెట్టేది చూపిద్దామని పెట్టి చూపిస్తున్నాము.
ఇదిగోండి, ఇవైతే యాపిల్ బెలూన్స్ అండి. ఇవి ఇవి కలిపేస్తే మళ్ళీ వేరుకోవాల్సి వస్తుంది. నేను పక్కకు పోయి పక్కకు పోయి. ఇదిగోండి, ఇవి యాపిల్ బెలూన్స్ మాట.
ఇదిగోండి, వీటిని ఊది యాపిల్ బెలూన్లా తయారు చేయాలి.
ఇది సీల్ ప్యాకెట్ బుజ్జి.
సీల్ ప్యాకెటా? కొత్త కాదుగా.
ఇది కాదు, ఏది సీల్ ప్యాకెట్ ఇది? ఇంకోటి ఇవన్నీ బెలూన్సే.
మా పాప ఒక బెలూన్ ఊతూనే ఉంది చూడండి.
ఇది సీల్ ప్యాకెట్ ఉందండి ఇందులో. ఇంకా ఉన్నాయి అవి సరుకు.
కానీ
అది అయితే ప్లాస్టిక్ అండి. మేము భూచక్ర గడ్డ అమ్ముతాం, మిగిలిన వాళ్ళు ఏమో ఈ బెలూన్స్ బేరం పెట్టుకుంటారు అన్నమాట. ఇవి ఎప్పుడు పడితే అప్పుడు పెట్టడం కుదరదండి. మన సంతలప్పుడు కానీ, లేకపోతే మన పండగ సీజన్ అంటే మన దసరా కానీ, ఇంకేంటిది వినాయక చవితి కానీ, ఇంకా
తిరునాలు
తిరునాళ్ళు ఎక్కడెక్కడ జరుగుతాయో అక్కడ
తిరునాళ్ళు అప్పుడు కుదురుద్ది. మన పండగ సీజన్ అప్పుడు అన్నమాట.
జాతరలు జరుగుతూ ఉంటాయి కదా.
జాతరలు జరుగుతాయి కదా, జాతరలు అయితే బాగుంటుందండి.
ఇవిగోండి మానస అయితే చేతిలో అయితే బెలూన్స్ అయితే చూపిస్తుందండి. అవి రంగురంగులుగా ఉన్నాయి, స్మైలీ బెలూన్స్ అండి అవి. మీరు చూస్తే తెలిసిద్ది. ఇదిగోండి స్మైలీ బెలూన్స్, ఇవన్నీ బెలూన్సే. అవైతే మాత్రానికి లవ్ సింబల్ బెలూన్స్ ఉంటాయి కదండి, అవండి అవి.
ఇవి కాస్ట్ ఎక్కువ.
చాలా కాస్ట్ ఎక్కువ. ఇదిగోండి ఇవైతే పెట్టాలి బెలూన్కి, ఇవి పెట్టే ఊదాలన్నమాట బెలూన్ని.
తిని బనానాలు ఇక్కడ పెట్టేద్దాం.
మా పాప అయితే నోటితో ఊదుతుంది, కానీ మేమైతే నోటితో ఊదమండి. అక్కడ ఏ గ్యాస్ పంప్ చూపించు, బెలూన్ కొట్టేది పంపు. ఇదిగోండి ఈ పంపుతోటి బెలూన్ని కొట్టి మేము అమ్ముతాం అన్నమాట.
ఇవన్నీ గజిబిజి అయిపోతున్నాయండి. ఆగిపోయి నేను స్టిక్ తీసుకొస్తాను.
దీంతో కొట్టి అమ్ముతాం. ఇది కూడా విడిగా కొనుక్కోవాల్సిందే. ఇదిగోండి మా అక్క ఇప్పుడు లవ్ బెలూన్ అయితే ఊదింది.
ఒకటి పలకొట్టిందండి, ఒకటైతే ఊదిందండి.
అలాగే ఒక లైక్ కొట్టండి, మర్చిపోవద్దు. ఈ బుడగ కూడా మేము రాత్రి వీడియో చూపించాం కదా, అది చీకటికి వస్తుంది, అందుకని ఇప్పుడు ఇక్కడ పెడుతున్నమాట.
ఏంటి?
ఇవ్వండి, మేము ఏం బేరం చేస్తున్నాం, మీరు ఏం బేరం చేస్తున్నాం, దానికి సమాధానం ఇవి మాట. అంటే ఈ పప్పలు కావు, ఇవి అయితే మా అక్కలు వచ్చి అప్పుడు కొనుక్కొని వచ్చారు మా పాపకి పప్పలు. ఒక్కోటి ఇరవై రూపాయలు పడిందండి ప్యాకెట్. ఇవైతే బుజ్జ గడ్డ కనిపించింది కదా బుజ్జ?
ఇవో ఇగో
సరే,
అదిగోండి, అదైతే భూచక్ర గడ్డ. ఇవి ఇంకా స్టిక్ బెలూన్స్,
ఇవి ఇవైతే ఇవన్నీ ఏంటి పీకలండి ఇవి. మా అమ్మ అంటది కాదు, పిట్ట కొంచెం కూతగానం అంటది ఇట్లా అంటే, ఎందుకంటే ఇది చిన్నగున్నాయి కాండి పెద్ద చూడొస్తుందని.
బూరలు.
ఇలాగా మా సంత మా సంతలో
బా
నేను ఒకటే నేను
చూస్తాము, ఎక్కువ తిరునాళ్ళలో చూస్తాము మేము.
ఒకటి.
ఆగు. ఇవి వచ్చేసి యాపిల్ బుడగలు అండి. ఇవి యాపిల్ బెలూన్స్ అంటాము. అంటే మనం యాపిల్ బుడగలా తయారు చేస్తామన్నమాట. బుడగని యాపిల్లా తయారు చేసి అమ్ముతాం. ఇవి మామూలు బెలూన్స్. ఇవి సేమ్ ఇంకో దీనిలాగా ఊది కట్టాలి. ఇవి స్టిక్స్. ఇవి వేరే సపరేట్గా, ఇవి వేరే సపరేట్గా కొనుక్కోవాలి.
బడ్డీ నాకు అవన్నీ
వాటికి ఇగోండి ఇవి వచ్చేసి పుల్లలు. మా అక్క వాళ్ళు ఇవి కూడా కొనుక్కున్నారు. ఇవి గాలి కొట్టడానికి మాట. ఇది చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటి చాలా కొని పాడు చేశారండి మా వాళ్ళు. కొట్టి కొట్టి కొట్టేశారు. ఇంకా సైకిల్ పైపులు ఉంటాయి, అవి కూడా ఉన్నాయి మా కాడ సైకిల్ పైపులు. అవి వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని నేను కొద్ది వరకు చూపిస్తున్నమాట. ఇవి ఇవి మాట మేమైతే పెట్టే బేరం అయితే ఇవ్వండి, బుగ్గల బేరం. అలాగే ఇంకొకటి కూడా ఉంది, ఏంటిదంటే మన ప్లాస్టిక్ బొమ్మలు ఉంటాయి కానీ చిన్న చిన్న టాయ్స్ అవి కూడా అమ్ముతాం మేము. కర్ర కట్టుకు అమ్ముతాం అన్నమాట. మీరు చూసే ఉంటారు, మీకు తెలిసే ఉండాలి. ఎందుకంటే మనం తిరునాళ్ళకి వెళ్ళిన వాళ్ళు అయితే ఉండరు కాబట్టి అక్కడ చూస్తూనే ఉంటాం మనం. పెద్ద పెద్ద షాప్సే కాకుండా, అంటే మేము పెట్టేది పెద్ద పెద్ద షాప్స్గా పెట్టాం, చిన్న చిన్నగా మనం కర్రలు కట్టుకొని పెడతామండి. అది ఒక వీడియో చూపిస్తాను ఒక రోజు ఎట్లా పెడతాం ఏంటి అన్నది. ఇలా స్టిక్లా తయారు చేసి అమ్ముతాం మేము తిరునాళ్ళల్లో కానీ ఇంకా సంతలో కానీ. ఇలాగా ఎక్కువ శాతం అయితే తిరునాళ్ళు అయితే బెటర్ అండి ఇట్లకి అమ్మడానికి, ఎందుకంటే ఎక్కువ గిరాకీలు వస్తాయి కాబట్టి. అది ఒక రోజు చూపిస్తాను ఎలా తీసుకెళ్తాం ఏంటి అన్నది. అయితే ఇంకొక విషయం అండి, మాకు ఒక అన్నయ్య అడిగారు మీకు ఇల్లు లేదా అని. ఇల్లు ఉంది, చోటు ఉందండి. కాకపోతే మేము ఊళ్ళ మీదకి వచ్చి బేరాలు చేయాలి, ఇంటికాడ కూర్చుంటే అయితే సాధ్యం కాదు. ఎందుకంటే మనం తిరునాళ్ళు లేకుండా ఆడిపోవాలి, ఊరు ఊరు తిరగాల్సిందే. మా ఉన్న కాడికైతే బేరం రాదు కదండి. ఇదేనంతే భూచక్ర క్రీడ అంతే, ఇదేనంతే ఒకదాని మీద మేము ఉండట్లేదు. ఇది ఇల్లు అయితే రేకులు ఇల్లు అండి మాది, సిమెంట్ రేకులు, మళ్ళీ ఇనుప రేకులు అనుకుంటారేమో కాదు. గోడలు లేపి ఏం లేపలేదు, నాలుగు పక్కల ఒక ఇల్లు ఎలా కడతాం అలాగా. కాకపోతే మొత్తానికి సిమెంట్ రేకులు వేసాం, పైన అయితే ఇనుప పైపులు మాట అట్లయితే వేసేసాం. మాకు కరెంట్ గిరెంట్ అంతా ఉంది. ఇప్పుడైతే కట్ చేశారు దాన్ని, ఎందుకంటే మేము అక్కడ ఉండట్లేదు కాబట్టి. ఇల్లు అంతా మొత్తం కూలిపోయి, అంటే వర్షం వస్తుందన్నమాట, మొత్తం పడిపోయింది. ముందు పందిరి పడిపోయింది, అది కూడా కొద్దిగా బెజ్జలు పడి వానంతా వస్తుందన్నమాట. కోతులు మాత్రం బీభత్సంగా మాకు మాకెళ్ళి. ఇప్పుడు ఎలాగుందో లేదో తెలియదు నాకైతే, ఎందుకంటే నేనైతే ఇంటికి వెళ్ళలేదు కాబట్టి. ఇంకొకటి నిన్న సామాను విషయం అయితే అండి, మా అక్కోళ్ళు అద్దింట్లో పెట్టడానికి వెళ్ళారు. అంటే సొంత ఇల్లు ఉంది కానీ అక్కడ కూలిపోయింది అన్నాక సామాను పెట్టడం కుదరదు, ఎవరైతే ఇక్కడ కొడితే చోపని పగిలిద్ది, అది సామాను మొత్తం పోయిద్ది అని చెప్పి అద్దింట్లో పెట్టారు అన్నమాట సామాను అయితే. అయితే ఇగోండి దాని బుక్ ఇది మాట. అద్దె కట్టడానికి వెళ్ళారు. అలాగే మా ఆధార్ కార్డు కోసం వెళ్ళారు. బస్సులో అయితే ఇబ్బంది అవుతుంది ఆధార్ కార్డు అన్నాక. బాగా ఓల్డ్ అంటే మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు తీసుకున్న ఫోటో అండి అది. అది నా ఫోటోకి నా ఆధార్ కార్డుకి ఏమైందంటే ఇలా గీతలు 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 సరే అని చెప్పి పంపించారు. దాన్ని అద్దె కట్టుకో దాన్ని చూసుకుని రండి అక్క అని. అయితే మేము వెళ్ళాలని చెప్పి అన్నారు. మేము ఇప్పుడు వర్షాలు ఏమి ఉన్నాయి కానీ ఇప్పుడైతే వెళ్తాం కుదరదు, మేము తర్వాత వెళ్తాం వర్షాలు తగ్గిపోయాక. అంటే
అటు కూడా ఫుల్ వర్షాలు.
ఫుల్ వర్షాలు అది కాకుండా చూసుకొని వెళ్తాం మేము ఆధార్ కార్డు కోసం. మా పాపకు మేము ఒకేసారి అప్లికేషన్ పెట్టుకుంటాం, ట్యాప్ ట్యాప్ తిరక్కోకుండా. ఇది మాట.
నేనైతే అనుకుంటున్నా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసిందని. మేము ఏం చేస్తున్నాం ఏంటి, మీరేం బేరం చేస్తున్నారు, మీరు ఎక్కడ ఉంటున్నారని. ఆ ఇంకొక విషయం, మేము ఎక్కడ ఉంటున్నాం ఇదైతే చెప్పట్లేదు. మేమైతే ఊళ్ళు ఊళ్ళు తిరుగుతుంటే ఒక దిక్కున ఉన్నాం చెప్ప చెప్పలేము. ఒక నాలుగు రోజులకు ఉండొచ్చు, ఒక ఐదు రోజులకు ఉండొచ్చు. గుడిసె చేసుకున్నాం, గుడిసె వదిలేసుకుని వెళ్ళొచ్చండి. ఎందుకంటే సామాన్ కట్టుపడేసి ఇంకా తీసుకొని వెళ్ళిపోయి రెండు మూడు రోజులు ఉంటా ఉంటాం.
మీరు చాలా చోట్ల చూసే ఉంటారు, మాలాగే చాలా మంది గుడిసెలకి వేసుకొని ఊళ్ళపడి అమ్ముతూ ఉంటారు సరుకులు అయితే.
చెట్ల కింద కూడా ఉంటామండి మేమైతే. కొన్నిసార్లు అయితే గుడిసె అవసరం లేదు, చెట్టు కింద కూడా ఉంటాం. ఎందుకంటే ఎండాకాలం అయితే గుడిసెతో సంబంధం ఉండదు.
ఎండాకాలం
ఇంకా అది మాట మా విషయం అయితే. మేము ఇదంతా అయితే మీకు కావాల్సి అయితే వచ్చేసిందండి. ఇంకో విషయం, మేము ఇంత అద్దె కట్టుతున్నాం ఇగోండి ఇది
ఇలా చూపించాలి.
చాలు.
ఇంత గజిబిజి గందరగోళంగా రాస్తే అసలు ఏం సరిగ్గా అర్థం కావట్లేదండి.
కాదు. ఇదేంట తాతయ్య అంకులా?
తాతయ్యే.
తాతయ్య ఇదేం తాతయ్య ఎలా రాస్తావు ఇది చూడండి, అసలు దీని రైటింగ్ అంటారా? నేనే ఇంకా మంచిగా రాస్తానండి రైటింగ్ అయితే.
అసలు ఎనిమిది చూడండి ఎలా రాసారు, పిచ్చి పిచ్చి గీత కింద పెట్టారు.
మా అక్క వాళ్ళు వెళ్ళారన్నమాట, మేము వెళ్ళలేదు. నేను ఈ వరుసలో నేను రాలే అమ్మాయి చెప్పని ఇంటికాడ కూర్చున్నా. అయినా నేను వెళ్ళా సరే ఏ లాభం ఏంటి, ఆ తాతయ్య నాకు ఇవ్వరు చంద్రమాట రాయ రాయనివ్వరు అనమాట. ఆయనే రాస్తాను. మేము ఆ పాతకాలం అమ్మ మా రైటింగ్ ఇలాగే ఉంటుందని చెప్పన్నారు. సరే ఏమో ఎవరి రైటింగ్ వాళ్ళు ఇష్టం అండి, ఎందుకంటే మనకు అనుగుణంగా రాయాలంటే రాయడం కష్టమే. సరే అని చెప్పి మేము కూడుకున్నాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే మాకు గజిబిజిగా అవుతుంది, ఏంటి అర్థం కావట్లేదు.
మాకు ఈ రైటింగ్ అర్థం కావట్లేదండి.
మీకైతే మీరు అడిగిన ప్రశ్నలకు అయితే జవాబు వచ్చింది అనుకుంటున్నాను. మేము ఎక్కడ ఉంటున్నారు అని చెప్పాను మాకు ఇది. మేము ఎక్కడ ఒక దిక్కున అయితే ఉండము, ప్రస్తుతం ఈ ఊర్లో ఉన్నాము. ఒక ఇదిగో చెప్పాలంటే నేను టైం వచ్చేప్పుడు నేను చెప్తానండి. అది అంటే మేము ఉంటే ఒకవేళ ఈ ఊర్లో చెప్తాను, ఎక్కువ రోజులు ఉంటే. ఇంకోటి మీ అసలు ఊరు అని చెప్పాడు కూడా అడిగారు. మా అసలు ఊరు అయితే ఇప్పుడు నేను చెప్పను, అదొక వీడియో చేసి చూపిస్తాను నేను. మా అసలు ఊరు, మా ఇల్లు ఇది కూడా చూపిస్తాను, కానీ ఇప్పుడు కాదు, కొద్దిగా టైం పట్టిద్దండి, చూపిస్తాను.
పట్టింది.
మా అక్కలు తీసుకెళ్ళిన దాంట్లో రెండు సంచులు, ఒకటేం బ్యాగ్ ఒకటేం బస్తా ఉంది కదా, బస్తాలు ఏమో బకెట్లు అవి ఉన్నాయి. బ్యాగ్లో అయితే నా ఓనీలు ఉన్నాయండి, నాయి మా చెల్లి. నేను ఒకటి ఐదు వందలు పెట్టి కొన్నాను. ఆ ఓనీలు అయితే ఉన్నాయన్నమాట. మొన్న ఒకసారి సంత రోజు మేము ఏడకి వచ్చి కొనుక్కుంటా ఉన్నాం కదా, అక్కడ అసలు బెలూన్ పగలు కొడుతున్నారండి, వాళ్ళు ఊది టప్ టప్ పగలు కొడుతున్నారు అవి మాట.
అబ్బా అక్క బెలూన్స్ పేల్చడం ఆపండి.
అవి అయితే ఉన్నాయి. అవి అయితే ఎక్కువ ఎందుకు మనకి ఇంకా బోనాలు పండుగలు అవి వస్తున్నాయి, మనం వెళ్తా ఉంటాం, ఇక్కడ పెడితే ఎవరైనా ఎత్తుకెళ్ళిపోతారని చెప్పని పంపించేయమన్నారు. నేను అవి వేసుకొని నేను షార్ట్ వీడియోస్ చేద్దాం అనుకున్నాను, డ్యాన్స్లు అవి అవి కుదరలేదు, తీసుకెళ్ళిపోయారు. ఇదే నా బాధ, నా లాభం పోయింది. అది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. సారీ నా వల్ల కావట్లేదు స్లో మాట్లాడడం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నాకు దీంట్లో ఇది పెట్టవా?